ఫు యా యా ఫు ఏ యా ఊ ఊ యా యా యా
హాయ్ భయ్యా.
హాయ్, మీ మామకు భలే టాలెంట్ ఉంది రాజేష్.
you ఫు యా ఫు
సూపర్ చేస్తున్నాడు.
You yeah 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 A A. Brother ఎలా ఉంది?
చాలా బాగుంది. కానీ ఇన్ని టాలెంట్స్ ఉన్న మీకు ఎందుకు అమ్మాయి దొరకట్లేదో నాకే అర్థం కావట్లేదు.
మామ నీకు నిజంగానే టాలెంట్ ఉంది, కానీ అదృష్టం కలిసి రావాలి.
అవునా? అల్లుడు, నాకు అదృష్టం కలిసి రావాలంటే ఏం చేయాలో చెప్పరా అల్లుడు?
కొన్ని చిట్కాలు చెప్తా, పాటించు.
చిట్కాల ఏంటో చెప్పు.
ఫ్లూట్ వాయించడం నేర్చుకో.
ఆ ఫ్లూటా?
అవును, ఫ్లూటే. రోడ్డు పక్కన, గుడి దగ్గర, కాలేజీలో వాయిస్తూ ఉంటే ఏదైనా ప్రేమ పెళ్ళి లాంటి అవకాశం వస్తుంది.
ఓ అల్లుడు మంచి టిప్పిచ్చావు అల్లుడు.
అలాగే కవితలు చెప్పడం కూడా నేర్చుకో.
కవితలా?
ముందున్న గుండును తగ్గించు.
గుండా? ఏ గుండు?
ఈ గుండు.
అలాగే అల్లుడు, ఇప్పుడే వెళ్ళి ఫ్లూట్ తెస్తాను.
మామా ఆగు, ఫ్లూట్ నేను ఇస్తాను, బాగా వాయించడం నేర్చుకో.
ఏ
ఓం బ్రీం ఫ్లూటాయ నమః. ఇదిగో మామా ఫ్లూటు.
ఫ్లూటు. ఓకే అల్లుడు, అదే పని మీద ఉంటాను.
హలో బస్తీ గోపాల్ గారండి?
ఎస్, నేనే బస్తీ గోపాల్.
మాకు మీ దగ్గర కొన్ని వివరాలు కావాలండి.
ఏదైనా డైరెక్ట్గా నాతోనే చెప్పండి. నాకెక్కడా బ్రాంచీలు లేవు. నా పేరు మీద నా మనుషులే వస్తారు.
మీ మనుషులు ఎంతమంది ఉంటారు?
నా బ్యాచ్ ఇరవై మంది.
ఆహా,
ఒరేయ్ మాట్లాడరా.
హలో, భార్యాభర్తల సెటిల్మెంట్ కు ధర్మంగా న్యాయంగా ఐదు పర్సెంట్ తీసుకుంటాం.
చెప్పండి.
ఆ ఒకవేళ వాళ్ళిద్దరు ఒకటయ్యారనుకో నో ఫీజ్, అన్న హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఆ ఎందుకంటే గొడవలు రెండు వైపుల నుంచి వస్తాయి, అవన్నీ అన్న పరిష్కరించి వాళ్ళ పెళ్లి సక్సెస్ చేస్తాడు. ఆ అప్పుడు అన్న డబల్ ఖుషి అవుతాడు. <laughs> అరే నువ్వు మాట్లాడరా.
మీ ఇద్దరికి మొదటి రాత్రి అయ్యేంత వరకు మేము రక్షగా ఉంటాం. అన్న మాట్లాడే.
వడ్డీ కట్టలేని వాడికి అసలు ఎంత తీసుకున్నాడో, వడ్డీ ఎంత ఇచ్చాడో చూసి న్యాయంగా పరిష్కరిస్తాము.
అరే అన్నా ఇవ్వనా?
తీసుకో మరి.
హలో, ముందే చెప్తున్నా, పార్టీ ఖర్చులకు వెనకాడితే మేము మధ్యలోనే ఆపేస్తాం.
చెప్పమ్మా. లే లే, అట్లేం లేదు.
మేము ఏదో రకంగా ప్లాన్ చేసి టోటల్ గా కేసు పరిష్కరిస్తాం.
దాదాగిరిలో ధర్మగిరి చేసి న్యాయంగా పరిష్కరిస్తాం. మీ సేవలో గోపాల్ దాదా.
అన్నా, నడు, గోపాల్ దాదా జిందాబాద్.
జిందాబాద్.
పడుతుందంటవా?
ఖచ్చితంగా పడుతుంది.
Thank you, thank you very much. Good.
ఏంటి మామ ఇంకా ఫ్లూట్ వాయించట్లేదు?
చేస్తున్నాను అల్లుడు.
నువ్వు వాయిస్తున్నప్పుడు పక్కన ఇంకొకరు ఉండకూడదు మామ.
అవునా?
పంపించు.
శేఖర్ నువ్వు వెళ్ళిపో.
భయ్యా వెళ్ళిపో.
నువ్వు వెళ్ళిపో. అల్లుడు చెప్పిన తర్వాత ఉండకూడదు, వెళ్ళిపో, వెళ్ళు. ఫు, ఫు. ఆ, అల్లుడు thank you అల్లుడు. కూర్చో. భలే ఐడియా చెప్పావు అల్లుడు. I love you అల్లుడు. ఉమ్, ఉమ్.
నీకు పడేలా వాడికి పడుతుందని పంపించాను మామ.
అవునా? అంత మతలబు ఉందా?
ఆ, ఆ. సరే నేను వెళ్ళొస్తాను మామ.
ఓకే అల్లుడు, ఓకే, thank you. ఆహా అల్లుడు సూపర్ అల్లుడు. నేను ఫ్లూట్ వాయిస్తూ ఉంటే ఏ అమ్మాయినా రాకుండా ఉంటుందా? చూడకుండా ఉంటుందా? I love you అని చెప్పకుండా ఉంటుందా? ఆ అమ్మాయిని నేను పెళ్లి చేసుకోకుండా ఉంటానా? ఎస్, యా, పక్కకెళ్ళి హ్యాపీగా వాయించుకుంటాను.
ఇదిగో తీసుకో.
Hey, I'm not a beggar.
నువ్వు మా కంటికి అలానే కనిపిస్తావు.
గుడి దగ్గర నన్ను అందరూ బెగ్గర్ అనుకుంటున్నారు. అమ్మో, ఇక్కడ జంప్ అయిపోయి కాలేజీలో వాయిస్తా.
ఎవరీడు కొత్త బిచ్చగాలాగున్నాడు? ఆ ఏంటి, ఏం కావాలి? ఏంటి ఇలా వాయిస్తున్నావు?
ఫ్లూటు.
సౌండ్ పొల్యూషన్ చేసి ఓవర్గా చేస్తున్నావు, జాగ్రత్త.
ప్లీజ్, ఇది మోహన రాగం బాగా వాయిస్తాను.
ఏ నీ చెత్త ఫ్లూట్ వాయింపుడు ఆపు. ఏ ఆపమన్నాను కదా.
కొత్త పాట వాయిస్తాను, ప్లీజ్ యాక్సెప్ట్ మీ.
పిచ్చానికి ఏమన్నా వెళ్ళు.
అబ్బా, నేను ఫ్లూట్ బాగా వాయించలేదు అనుకుంటాను. Hey, what are you doing? I'm not a beggar.
కనిపిస్తున్నావు.
చేసుకోమంటావు? అలా ఇవన్నీ పట్టించుకోకూడదు, ప్రేమలో ఇవన్నీ కామను. మళ్ళీ వాయించుకుంటాను. నా కలలు రాని వస్తుంది.
నా మురళి, ఎంత బాగా భావిస్తున్నావు ఫ్లూటు.
నేనా?
సాగర సంగమంలో కమల హాసన్ లాగా ఎంత బాగా వాయిస్తున్నావు ఫ్లూటు.
నేను కమలాసన్ కాదు. ఆగు, పైకి రాకండి.
ఆరాధనలో చిరంజీవిలాగా చాలా బాగా భావిస్తున్నావు.
నమస్కారం, రాకండి, నా దగ్గరికి రాకండి.
మురళి, నిన్ను ప్రేమిస్తున్నాను, నిన్ను చూడాలని, నీతో మాట్లాడాలని ఉంది.
బాబాయ్ అమ్మ నమస్కారం నీకు. అబ్బా అబ్బా అబ్బా, ఆగు, చేతులు వదలండి.
మురళి, నా మురళి, మురళి.
అక్కడికి వెళ్ళి కూర్చొని మాట్లాడుకుందామా?
అలాగే.
రండి రండి. అమ్మో, కూర్చోండి.
కూర్చోమంటారా?
కొంచెం ఆగు, ఇది పట్టుకోండి. పట్టుకోండి, కింద పడకుండా పట్టుకోండి.
పట్టుకుంటాను. అలాగే.
కళ్ళు మూసుకోండి.
మురళి, నా మురళి, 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 మురళి.
మురళి మురళి అనండి.
ఇదేంట్రా ఈ నెల ఒక్క సెటిల్మెంట్ కూడా రాలేదు? అలాగైతే ఈ నెల మీ శాలరీలు కష్టమేరా, ఏం తోచడం లేదు. ఏదైనా డైలాగ్ చెప్పరా?
ఇన్స్పెక్టర్, నేనంతా మూర్ఖుణ్ణి కాదు. మాటలతో రెచ్చగొట్టి నన్నేమి చేయలేరు. చంపే స్థానంలో నేనున్నాను, చావుకు అందుబాటులో మీరున్నారు. ఆ వీరభద్రను చంపేంత వరకు నేను మీకు లొంగను. వాడి శవం బగబగ మండే మంటల్లో కాలితే తప్ప నేను మీకు దొరకను దొరకను.
చూడండిరా, మనోడు మరో చిరంజీవిరా. నమస్తే, many returns of the day అమ్మా. ఒరే రాజు, బోరు కొడుతుంది, మెగాస్టార్ పాటకు డ్యాన్స్ చేయరా?
అలాగే నా చేస్తా.
ఏ బేరాలు రావట్లేదు, ఏం చేద్దాము? ఏదో ఎంటర్టైన్మెంట్ చేయండి. ఒరే జూనియర్ నారాయణమూర్తి, డ్యాన్స్ చేయి.
माटी निकालेंगे लेकर आ। क्यों भाई, कितना गोली है सर? दो गोली बन गया। दो गोली बनकर आओ, दो हो गया। चोले से माटी निकाले, दो बन गया। बोलो कितना है? एक ही गोली फूक देंगे। एक दो तीन बार ठोक दिया, माटी छुआ दिया, ऐसा ठोक के छोड़ दिया। तीन काइन बन गया। कितना काइन बन गया?
तीन।
तीन को अंदर डाल दिया। कितना बन गया अभी? भैया के हाथ में तीन गोली बनाता हूँ। बनाओ भैया आपके हाथ में। One two three. देखिए साहब, दीजिए आप पकड़िए, फूक लगा दीजिए, छोड़ रहे, मुट्ठी बांध दीजिए। एक दो तीन, दो गोली बीच में डालिए, तीन बन जाएगा। अरे कौन कहाँ है?
హాయ్.
ఏంటి మా మామయ్య ఎక్కడ?
మీ మామయ్య దగ్గర ఉండొద్దన్నావు కదా, నాకేం తెలుసు? వచ్చాడు చూడు.
అల్లుడు, ఈ ఫ్లూట్ నాకు దెబ్బేసింది. ఫ్లూట్ వాయిస్తే అమ్మాయి పడుతుంది అనుకున్నాను, డెబ్బై ఏళ్ళ ముసలు పడింది. కళ్ళు మూసుకోమని చెప్పి జంప్ అయి నేను ఇటు వచ్చేసాను. అమ్మో,
ఏదైనా బాగా వాయిస్తే అదే వస్తుంది. మామయ్య ఎవరో ఒకరు స్పందించారు అన్నట్టు నువ్వు ఇన్స్ట్రుమెంట్ మార్చు.
ఏంటంటే?
ఓం కంజరాయ నమః.
మీ మామయ్యకు డోల్ వచ్చింది.
ఇదిగో నీ ఇన్స్ట్రుమెంట్.
ఇదిగో ఫ్లూటు తీసుకో.
బాగా వాయించమని చెప్పు.
కమాన్ వాయించు.
అల్లుడు, వాయించడంలో నా తర్వాత ఎవడైనా
జోర్సే మారో.
వాయించు.
దండాలన్నా.
ఏంటి ఇలా వాయిస్తున్నావు?
నీకు తెలుసు కదన్నా, నాకు ఇంతవరకు పెళ్లి కాలేదు. నా లవ్ సక్సెస్ అవ్వాలని డప్పు వాయిస్తున్నానన్నా.
ఏం వీరన్నా,
నీ వల్ల మా సంసారం బాగైందన్నా. ఇప్పుడు మా ఆవిడ నేను చెప్పినట్టు వింటుంది. ఈ స్వీట్ తీసుకోండి.
మీరందరూ బాగున్నారా?
బాగున్నాను.
తీసుకోండి రా, తల ఒకటి తీసుకోండి. డప్పు కొట్టుకుంటూ చుట్టూ తిరుగు, ఎక్కడో చోటు దొరుకుతుంది.
అన్న ఆశీస్ అందజేయన్న అన్న.
అలాగే వెళ్ళు, సంతోషంగా వెళ్ళు.
హలో, నా డప్పుకు నువ్వు డాన్స్ చేస్తున్నావంటే నువ్వు స్పందిస్తున్నట్టేగా, అంటే నన్ను లవ్ చేస్తున్నావా?
డాన్స్ చేస్తే నేను నిన్ను లవ్ చేసినట్లా?
మీరు నా పాటకు స్పందించారంటే నన్ను లవ్ చేసినట్టే లెక్క.
అబ్బో,
మీరు నన్ను లవ్ చేసినట్టే, నువ్వు పడిపోయినట్టే లెక్క.
అలా ఎలా అవుద్దమ్మా?
అయ్యా నమస్కారం.
అవుతుంది. వాడి పాటకు నువ్వు స్పందించావంటే నువ్వు మురళికే సొంతం. Murali is good boy.
అయ్యా ధన్య.
అన్ని మ్యూజిక్ ఇన్స్ట్రుమెంట్ బాగా వాయిస్తాడు. కమాన్, గో అహెడ్.
అలాగే గోపాలన్న.
అల్లుడు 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 అల్లుడు, నీ డప్పు టిప్పు వల్ల నా లవ్ సక్సెస్ అయింది. అల్లుడు, మేము పెళ్లి చేసుకోబోతున్నాం.
అవునా?
ఒక్కడు అల్లుడు, ఈ డబ్బులు తీసుకొని ఎంజాయ్ చేయి. ఎంజాయ్ చేయి.
ఏ వద్దు మామా.
అల్లుడు, మీ అత్తను పరిచయం చేస్తాను, ఒక్క నిమిషం ఉండు. Lovely Maggie, come on darling. ఈ రోజున మనం ప్రేమించుకోవడానికి, పెళ్లి చేసుకోవడానికి కారణం మా అల్లుడే. This is Maggie.
Hi.
Hi.
Thank you.
ఏ బేరాలు రావట్లేదు, ఏం చేద్దాము? ఏదో ఎంటర్టైన్మెంట్ చేయండి. ఒరే జూనియర్ నారాయణమూర్తి, డ్యాన్స్ చేయి.